జై శ్రీరామ్. శ్రీ రామాయణం గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా శ్రీరామాయణం అయోధ్యకాండ, అరణ్యకాండ, సుందరకాండ తెలుసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు చివరి ఘట్టం యుద్ధకాండ. యుద్ధకాండ మొదలయ్యింది. అంటే యుద్ధానికి శ్రీకారం మొదలైంది. శ్రీరాముడు వారు యుద్ధానికి ముహూర్తం పెట్టడానికి ఒక యోధునికి సమాచారం పంపిస్తాడు. ఆ యోధుడు మరి ఎవరో కాదు, రావణాసురుడు. ఆయన యోధుడు మాత్రమే కాదు, బా బ్రాహ్మణ యోత్తముడు. కనుక పిలిచిన మర్యాద కొరకు రావణోత్తముడు రాముడు ముహూర్తానికి యుద్ధ యుద్ధం కోసం ముహూర్తం కోసం రావణాసురుడు సైతం వచ్చి వేదమంత్రాల చేత వేదమంత్రాలు చదువుతూ యుద్ధ ముహూర్తం మొదలుపెట్టినాడు శ్రీరామచంద్రుడు. రావణాసురుడి పాద శరణాలకు నమస్కారం పెట్టి బ్రాహ్మణోత్తముడికి చేయాల్సిన ఉపచర్యాలన్నీ చేసి తరువాత యుద్ధానికి శంఖారావం పూరిస్తారు ఇరువురి సంఘీభావంతో. ఇప్పుడు వెళ్ళి రేపు ఉదయాన్నే తిరిగి వస్తా రామా అని సెలవు తీసుకొని రావణాసురుడు వెళ్తాడు. తర్వాత కథ అతి రమ్యంగా మొదలవుతుంది. రావణాసురుడు రావణాసురుడు తన భటులు అందరినీ పంపుతాడు. భటులు అందరూ మరణ మరణానికి ఆహుతవుతారు. తర్వాత అందరినీ అందరినీ చంపుకుంటూ వస్తారు వా వానరులు అందరూ. తుదకు విభీషణుని తుదకు ఇంద్రజిత్తుని పంపిస్తాడు. ఇంద్రజిత్తుడు యుద్ధంలో నేర్పరి. అందులో అతను కనప కనపడకుండా ఉండే వరాన్ని సంపాదించి పెట్టుకున్నాడు. ఇంద్రజిత్తుడు మామ, పూర్వకాలంలో ఇంద్రజిత్తుడు మామ నాగే నాగరాజు. ఆ నాగరాజు త్రేతాయుగంలో లక్ష్మణుడుగా జన్మించినాడు. కనుక లక్ష్మణుడు ఇంద్రజిత్తుల మధ్య కొనసాగే ఈ యుద్ధ భేరిలో లక్ష్మణుడు స్పృహ కోల్పోయి పడిపోతాడు. ఎందుకనగా మేఘనాథుడు మేఘ మేఘాలతో కనపడకుండా పోయే వరాన్ని సంపాదించి పెట్టుకున్నాడు కనుక, మేఘాహుతుడై పో పోయే వరాన్ని సంపాదించి పెట్టుకున్నాడు కనుక అత అతని అంత తేలిగ్గా అంచనా వేసేదానికి కుదరదు. ఓకే, స్పృహ కోల్పోయి పడిపోయినాడు. వైద్యులు చూడగా లక్ష్మణుడు వారు చనిపోయినాడని సమాచారం ఇస్తారు. కాకపోతే సంజీవుని ప సంజీవుని మూలికతో అర్జునుని వారిని బతికించవచ్చు అని ఒక సలహా ఇస్తారు. ఆ సంజీవుని మూలికలు ఎక్కడుంటాయి? సంజీవుని మూలికలు ఉత్తర ఉత్తరముఖాన గల పర్వతంలో ఉంటాయి. హనుమంతుడు వారిని పంపిస్తారు. హనుమంతుడు ప్రతి ఒక్క మూలికను చూస్తారు, పరి పరిశీలిస్తారు. కానీ ఏది అంతు చిక్కకుండా ఆ పర్వతాన్ని
చిన్నగా చదువుదని.
ఆ పర్వతాన్ని తన చేతులతో ఎత్తుకొని వస్తూ ఉంటాడు హనుమంతుడు వారు. ఆ పర్వతాన్ని ఒక చోట ఉంచి వైద్యులు వారు ఆ మూలికలతో లక్ష్మణు వారిని బతికిస్తారు. తర్వాత మేఘనాథుడు తపస్సు చేస్తూ ఉంటే మేఘనాథుని శిరస్సుని ఖండిస్తాడు లక్ష్మణుడు వారు. తర్వాత యుద్ధానికి సన్నద్ధులు కావాల్సిన యోధుడు ఒకరున్నారు. వారు కుంభకర్ణుడు. వారికి ఆరు నెలల నిద్ర, ఆరు నెలల ఆహారం. ఆరు నెలల నిద్ర ఇంకా అయిపోవాల. రావణాసురుడు తన తమ్ముడైన కుంభకర్ణుని తన తమ్ముడైన కుంభకర్ణుని లేపమని ఆజ్ఞాపిస్తారు. కానీ ఎన్ని మేళతాళాలు, సూదులు, గుణపాలు, డోలు మేళాలతో లేపినా లేడు. ఆఖరి అస్త్రంగా ఆహారం అనే పదార్థాన్ని తన ముక్కు వద్ద పెడి పెట్టినప్పుడు ఆ సువాసన ముక్కులోకి వెళ్ళి కడుపులోకి వెళ్ళి ఆకలి అనే ప పదార్థాన్ని విశదీకరించినప్పుడు అప్పుడు పె పెళ్ళున లేచి ఆ పదార్థం అంతా తినేసి నన్ను లేపడానికి కారణం ఏమి అని చెప్పగా, తండ్రి మీ అన్న రావణాసురుడు యుద్ధానికి సన్నద్ధులు కమ్మన్నారు. అప్పుడు కుంభకర్ణుడు చెప్పే మాటలు చెప్తాడు. కానీ రావణాసురుడు వినడు. అన్నయ్య, నువ్వు తీ సీతను తీసుకొచ్చి పెట్ లంకలో పెట్టినావు, మహాపాపం. సరే, నీ మాట మేరకు నేను యుద్ధానికి సన్నద్ధులు అవుతానని వెళ్ళి యుద్ధం చేస్తాడు. భారీ ఆహారంతో యుద్ధం చేస్తాడు. కానీ చివరకు రాముడు వారి చేతుల్లో కుంభకర్ణుడు చనిపోతాడు. తుదకు రావణాసురుడు వారు యుద్ధానికి సన్నద్ధులై వస్తారు, రాబోతూ ఉంటారు. ఆ సందర్భంలో విభీషణుడు ఒక సలహా ఇస్తాడు. ఇంకా యుద్ధం విరం విరమించుకొని రాముడు వారికి సీతమ్మ వారిని అప్పగిద్దాం తండ్రి అని చెప్పగా, ఛీ దుర్మార్గుడా, నువ్వు నా లంకలో ఉండాల్సిన అవసరం లేదని విభీషణుని వారిని పంపించేస్తాడు. విభీషణుడు రాముడి చెంతకు చేరుతాడు. రావణాసురుడు యుద్ధానికి సిద్ధమవుతాడు.
రావణాసురుడు మహాబలశాలి. ఎన్ని బాణాలు వేసినా ఎంత ప్రయత్నం చేసినా రావణాసురుడు చావడు. విభీషణుడు ఒక సలహా ఇస్తాడు. తండ్రి, మా అన్న ప్రాణం మా అన్న బొడ్డులో ఉన్నది. ఆ బొడ్డుని పికిలిస్తే మా అన్న మరణం తథ్యం అనగా బ్రహ్మాస్త్రం ఒకే ఒక అస్త్రంతో బొడ్డులోకి వదులుతాడు రాముడు. తర్వాత రావణాసురుడు మరణానికి దగ్గరవుతారు. ఈ రావణ కుంభ కుంభకర్ణుడు మరణం ఎట్టిది అంటే, ఈ రావణ కుంభకర్ణులు అనేవాళ్ళు జయ విజయులు. జయ విజయులు త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగా జన్మిస్తారు. విభీషణ ఎంత పని చేసినావు నాయనా అని విలపిస్తూ రాముడు వారిని చూస్తూ తనువు చాలిస్తాడు రావణాసురుడు. తర్వాత విభీషణుడు పట్టాభిషేక పట్టాభిషేకం చేసి సీతమ్మ వారిని సీతమ్మ వారితో సహా పిలుచుకొచ్చేదానికి తయారుగా ఉన్నాడు. తర్వాత రాముడు దయనీయ సందేహంలో పడి పడు పడి ఉంటాడు. ఆ తల్లి అగ్నిప్రవేశం జరపాలని నిశ్చయించుకొని అగ్నిప్రవేశం చేస్తుంది. అగ్నిదేవుడు రామయ్య, సీతమ్మ సాధ్వీమణి మహాపతివ్రత అని ఆ రాముడి వారికి అప్పగించి, ఇంతలో మనం చెప్పుకుంటున్న రామాయణం కథ ఇక్కడ దాకా ఉంటే, అక్కడ పద్నాలుగు సంవత్సరాల నిరీక్షణ నిరీక్షణ కోసం అగ్ని ప్రవేశం చేసేదానికి భరతుడు సిద్ధంగా ఉన్నాడు. రాముడు వారు తక్షణం వెళ్ళి హనుమన్ హనుమంత తక్షణం వెళ్ళి భరతునికి సలహా చెప్పు, రామయ్య తండ్రి వస్తున్నాడని. హనుమంతుడు వారు వెళ్ళి భరతుడు వారికి చెప్తాడు, రామయ్య తండ్రి వస్తున్నాడు అని. తర్వాత రా శ్రీరాముడు సీతా సమేత లక్ష్మణ సమేత అయోధ్యలో అడుగు పెడతాడు. అయోధ్యలో అడుగుపెట్టిన రామచంద్రుడు పట్టాభిషేక్తుడై మనందరినీ సమరి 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 సంరక్షిస్తాడని ఆజ్ఞాపిస్తూ, ఇంతవరకు నా కథ సారాంశం అంతా విన్నందుకు మీకును నాకును ఆ దేవదేవుడు శ్రీరామచంద్రుడు కృపా కటాక్షాలు మనందరికీ ఉండాలని ఆశిస్తూ, నేను ఆనాడు నిర్ణయించుకున్న శ్రీ రామాయణం గురించి చెప్పాలని నా ఉద్దేశం ఇంతటితో ముగిస్తూ, మరో అవకాశంతో మరో కథాగమనంలో కలుసుకుందాం. ఇంతవరకు నా కథ విన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక శుభాకాంక్షలు. స్వస్తి స్వస్తి స్వస్తి. ఓం శాంతి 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 శాంతి. ధన్యవాదములు.